వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. వంద శాతం ముఖ్యమంత్రి వైఫల్యమే వల్లే సుంకిశాల త్రాగునీటి ప్రాజెక్టులో రిటైనింగ్ వాల్ కూలిపోయిందని కేటీఆర్ మున్సిపల్ శాఖ తన దగ్గర పెట్టుకొని ఆ శాఖను గాలికి వదిలేసిన ముఖ్యమంత్రిదే ఈ సంఘటనకు పూర్తి బాధ్యత అన్నారు.
తొమ్మిదో నెల ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు పూర్తయింది, తొమ్మిదో నెలలో అడుగుపెట్టారు. మరి తొమ్మిది నెలల్లో ఈ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పర్యవేక్షించకుండా, ఏం జరుగుతుందో తెలుసుకోకుండా, కనీసం పట్టించుకోకుండా, మున్సిపల్ శాఖ మంత్రి లేకపోవడం వల్ల, ప్రత్యక్ష పర్యవేక్షణ లేకపోవడం వల్ల, అక్కడ అధికారుల మీద అజమాయిషీ లేకపోవడం వల్ల ఈ రకంగా ఈ లీకేజీ ద్వారా ఒత్తిడి పెరిగి మొత్తంగా ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళ అధికారులు చెప్తా ఉన్నారు. ఒక్క మాట మాత్రం పక్కాగా చెప్పాలి, ఇది hundred percent this is the failure of the chief minister. ఇందులో ఎవరి ఫెయిల్యూర్ కాదు, పక్కాగా మున్సిపల్ శాఖ తన దగ్గరే పెట్టుకొని ఆ శాఖను గాలి కొదిలేసిన ముఖ్యమంత్రిదే దీని ప్రధానమైన బాధ్యత. ఇలాంటి భారీ ప్రాజెక్టులు కట్టేటప్పుడు పర్యవేక్షించాలి, మానిటర్ చేయాలి, ఎవ్రీడే చూడాలి. తప్పకుండా ప్రభుత్వం మీరు ఇవాళ ప్రజలకు మీరు సంజాయిషి ఇవ్వాలి. ప్రమాదం జరిగినట్టు మీకు తెలుసా తెలియదా ముందు చెప్పండి. తెలిస్తే ఎందుకు వన్ వీక్ దాచిపెట్టారు, మీ తప్పు లేకపోతే అది కూడా చెప్పండి. అసలు ఇంకొక